ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి క్రాప్ టాప్ అంటే మనం క్రాప్ టాప్ కుట్టేటప్పుడు ఇలా వర్క్ వచ్చిన బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి, అసలుకి ఎవరికి ఎలా పెట్టాలి అనే దాని గురించి నేను వివరంగా చెప్తాను. ఫుల్ బ్లౌజ్కి క్రాప్ టాప్కి కొద్ది తేడానే ఉంటుందండి. కటింగ్ అయితే యాజ్ it ఈజ్గా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే అది ఎలా చేయాలి అనేది మనం చూద్దాం. ఓకేనా? అయితే బ్లౌజ్ పొడవు వచ్చేసి 17 ఉందన్నమాట. ఇప్పుడు మనం ఈ యొక్క పొడవు అనేది మనం పైన ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. కరెక్ట్గా ఇగో ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. 17 అంటే 16 ఉంది ఇది. అంటే ఇది ఎంత ఉందో అంత పెట్టేయడమే, మనం ఏమి చేయలేము. ఎందుకంటే ఆ లెహంగా అనేది పెద్దగా కట్టుకోవాలి, బ్లౌజ్ అనేది చిన్నగా పెట్టాలి. కాబట్టి క్రాప్ టాప్ అలా మనం చేసుకోవాలి. ఇది ముందు వస్తుంది, చేతులకి డిజైన్ ఇచ్చాడు, బ్యాక్ పార్ట్ మాత్రం ప్లెయిన్గా ఇచ్చాడు. దానికి నేను 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను. 10 ఇయర్స్ పాపకి ఇది క్రాప్ టాప్, 10-12 ఇయర్స్ పాపకైతే సరిపోతుంది బక్కగా ఉన్న వాళ్ళకి. ఆ కొలతలు వచ్చేసి 17 పొడవు, 13 షోల్డరు, 24 వచ్చేసి చెస్ట్ లూజు, 23 వచ్చేసి నడుము లూజు, 5 చేయి బారు, 8.5 చేయి లూజు. కరెక్ట్ కొలతలు అనమాట. దీనికంటే కొంచెం మనం లూజ్ అనేది తక్కువగా పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ స్ట్రైట్గా నేను ఈ కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇలా హెచ్చు తగ్గింపులు తీసేసుకోవాలి. తర్వాతకు వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఒక ఎంత మినిమం 1 ఇంచ్ టు 1.5 ఇంచెస్ పొడవు మీద ఇలా గీత గీసేసుకోవాలి కింద ఖర్చు కోసం. తర్వాతకు వచ్చేసి ఈ యొక్క పొడవు 17 ఉంది కదా, ఇప్పుడు అక్కడ మనం 16 పెట్టాం కదా, 16 ఇంచులు ఇక్కడికి ఒక గీత గీసేసుకోవాలి. ఇలా చూడండి, నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీస్తున్నానండి. గీసిన తర్వాత ఆ షోల్డర్ వచ్చేసి 4.5 పెట్టండి, ఎక్కువ వద్దు. ఓకేనా? 4.5 షోల్డరు, చంక భాగం కూడా అంతే సేమ్ యాజ్ టీజ్గా 4.5 పెట్టండి. తర్వాత లూజ్ వచ్చేసి 8 రెళ్ళ 16, 16 రెళ్ళ 36, 8 కాదండి 7, 7 రెళ్ళ 14, 14 రెళ్ళ 28 కాబట్టి 6 పెట్టాలి. 24కి 6 రెళ్ళ 12, 12 రెళ్ళ 24, 6 పెట్టేసి మనం ఏం చేయాలి అంటే కొంచెం లూజ్ ఇచ్చుకోవాలి. ఇది కరెక్ట్ కొలత కదా. ఇప్పుడు 6 కాడ 7 పెట్టుకోవాలి, 1 ఇంచ్ ఎక్కువగా పెట్టేసుకొని గీత గీసేసి తర్వాత 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇలా గీయాలి. ఇలా గీస్తేనే సరిపోతుంది. ఈ 1 ఇంచ్ అనేది 4 మీద 4 ఇంచులు వస్తుంది కాబట్టి వాళ్ళకి వేసుకోవడానికైనా వీలుగా ఉంటుంది. బ్యాక్ హుక్స్లు పెడతానండి నేను, అవి మనం ఎలా పెట్టాలి అనేది మీకు స్టిచ్చింగ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇంకో ఫ్రంట్ అయితే ఇలా కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. ఫుల్ బ్లౌజ్ సేమ్ యాజ్ టీజ్గా ఫుల్ బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది క్రాప్ టాప్. కాకపోతే ఏంటి అంటే దీనికి కొంచెం పైకి ఉంటుంది అనమాట, ఈ బ్లౌజ్ అనేది పైకి ఉంటుంది. ఓకేనా? ఇలా మనం తగ్గించుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ తీసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక బ్యాక్ పార్ట్ తీయాలి. బ్యాక్ పార్ట్ మాత్రం ఓపెన్ పార్ట్స్ నా వైపుకు వేసుకున్నాను. చేతులు వచ్చేసి తక్కువే.
ఇది 1.5 మీటర్ దాకా తీసుకోవచ్చండి క్లాత్ లైనింగ్. కానీ హాఫ్ చేతులు కాబట్టి నేను మీటరే తీసుకున్నాను. ఫుల్ చేతులు అలా కావాలంటే మాత్రం క్లాత్ ఎక్కువగా పడుతుంది. అదిగాక ఈ పాప సన్నగా ఉంది కాబట్టి మీటర్ నేను కరెక్ట్గా మీటర్ చెప్పేశాను, మీటర్ తెప్పించేసాను. ఓకేనా? ఇలా మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇది ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ టీజ్గా అలాగే కటింగ్ చేసేయాలి. ఇలా హాఫ్ బ్లౌజ్ లాగా ఉండదు, ఫుల్ బ్లౌజ్ లాగా కూడా ఉండదు అనమాట. రెండు విధాలుగా దీని యొక్క ప్రయోజనం ఉంటుంది. ఓకేనా? ఇలా కట్ చేసి కొంచెం బయటికి, ఇప్పుడు బ్యాక్ కదా, ఇక్కడ పట్టేయకుండా కొంచెం బయటికి అని మనం కట్ చేసుకోవాలి. తర్వాతకు వచ్చేసి కాట్ ఇక్కడ పెట్టుకోవాలి, తర్వాతకి ఇక్కడ పెట్టాలి, తర్వాతకి ఇక్కడ పెట్టాలి. ఓకేనా? యథావిధిగా మనం కాట్ అనేది పెట్టేసాము. పెట్టిన తర్వాత వెనక ఏం చేద్దామంటే ఈ యొక్క ఉక్సులు పట్టి కాజాల పట్టి దీంట్లోనే పెట్టాం కాబట్టి కొంచెం కట్ చేస్తున్నాను, విడిగా పెట్టేసుకుందాం మనం. ఈ అంచు ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి మంచిగా స్టిచ్చింగ్ నీట్గా ఉండదు, అందుకని అంచు తీసేసుకోవాలి ఎప్పుడైనా. ఇది వచ్చేసి షోల్డర్ ఇక్కడికి ఉంది. దీన్ని నేను కొంచెం చిన్న డ్రాప్ లాగా ఏదన్నా ఒక డిజైన్ అనేది పెట్టేద్దాం. ఓకేనా? నేను ఇలా మూడు మూలలు పెడుతున్నానండి, అక్కడ బొందులు పెడితే బాగుంటుంది. ఓకేనా? ఇలా ఇంకా కొంచెం కిందికి కూడా పెట్టుకోవచ్చు బ్యాక్ పార్ట్ కాబట్టి. ఓకేనా? బాడీలోన బాడీ లేదు కాబట్టి బాడీ లెహంగా అయితే మనం ఇంత డీప్ పెట్టొద్దు, వెనక బాడీ కనబడుతుంది కాబట్టి. ఒకవేళ బాడీ లెహంగా ఉన్నా కూడా లోన బాడీ లోతు ఎక్కువగా తీసుకుని అప్పుడు ఇది తీసుకోవాలి, అప్పుడు సరిపోతుంది. ఇక బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 5 ఇంచులు తీయాలన్నమాట. అది కూడా వేస్తాను. కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి ఇలా మనం కటింగ్ అనేది చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు మనం కరెక్ట్ కొలత ఎంత ఉంది అమ్మాయిది, 6 తీసుకున్నాం కదా, 6 12, 12 24, 6 అంటే ఇక్కడికి మనకు చంక సరిపోతుంది. లూజ్ 9.5 ఉంది కాబట్టి ఇక్కడికి పెట్టాను. ఇది వచ్చేసి పైపింగ్ అన్న ఏదన్నా వేసుకోవడానికి 5 ఇంచులు వచ్చేసి పొడవు, ఖర్చుతో కలుపుకుని ఎగస్ట్రా పెట్టాను పావు ఇంచు. తర్వాతకి ఏం చేయాలి అంటే 6 ఇంచులకి ఒక గీత గీయాలి. ఇది చంక భాగం అన్నట్టు. ఓకేనా? దీన్ని ఇగ ఇలా ఇలా తీయాలి హ్యాండ్ని ఇలా. ఓకేనా? కరెక్ట్గా ఇలా తీసి తర్వాతకి ఇక్కడ కాటు పెట్టాలి, ఇక్కడ కాటు పెట్టేయాలి. బుట్ట చేతులు అవి కూడా పెట్టొచ్చండి, మన ఇష్టం. ఇది వర్క్ వచ్చింది కాబట్టి నేను పెట్టట్లేదు బుట్ట చేతులు, నార్మల్గానే మామూలు హ్యాండ్స్ తీసినట్టు తీసాను. ఇలా కటింగ్ చేసేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒరిజినల్ తీసుకొని కటింగ్ చేయాలి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి అన్నిటికంటే ముందు ఫ్రంట్. దీన్ని సెంటర్కి ఇలా మడత పెట్టేసి ఇలా అని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కరెక్ట్గా ఇలా వేసుకోవాలి. చూడండి సరిపోయింది. వర్క్తో సంబంధం లేకుండానే పొడవు అనేది వచ్చేసింది అనమాట. ఇక అది మన వర్క్తో సంబంధం పెట్టుకోకూడదండి. నెక్ ఫస్టే కట్ చేసి దాని ప్రకారం మనం చేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ తీసాను. ఇప్పుడు నెక్ అనేది ఏం చేయాలంటే ఇంత వెడల్పు అయితే మనం పెట్టలేము. నెక్ దగ్గరకని చేద్దామా, దీనికి వీలు పడదు, ఎందుకంటే మరీ పెద్దగా వచ్చేసింది నెక్. ఇప్పుడు ఫస్ట్ చిన్న నెక్ మనం దీంట్లోనే కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు దానిలాగానే చేయాలని ఏం లేదు, వేరే నెక్ అయినా కట్ చేయొచ్చు మనం. ఓకేనా? ఇలా ఇటు పైపింగ్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా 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 చేసిన తర్వాత ఇక హ్యాండ్స్ తీద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఇగో చూడండి ఐదే వచ్చింది కరెక్ట్గా. ఇది కూడా కరెక్ట్గా ఇలా చూసుకోవాలి, చెక్ చేసుకొని ఇలా పెట్టేసి కట్ చేసిన హ్యాండ్స్ తీసేసుకొని ఈ హ్యాండ్ దీని మీద ఇలా వేయాలి. ఇలా వేసి కటింగ్ చేసేసుకోవాలి స్ట్రైట్గా. హ్యాండ్ కూడా వచ్చేసింది మనకి సింపుల్గా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లోని బ్యాక్ పార్ట్ తీయాలన్నమాట. దీన్ని ఇలా డబల్గా ఫోల్డ్ చేయండి. దీన్ని ఇటు మన వైపుకి వచ్చేటట్టుగా వేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి పర్ఫెక్ట్గా ఇలా తీసేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా ఎంత సులువుగా, ఒక 10 నిమిషాలు కూడా పట్టట్లేదండి. ఈ క్రాప్ టాప్ మనం లెహెంగా బ్లౌజ్ రెండు కుడితే మనకి దగ్గర దగ్గర 800 వస్తాయన్నమాట. 800 మనకి ఎంత గట్టిగా కూర్చుంటే 2 గంటలలో కుట్టుకోవచ్చు. చూసారు కదా ఈరోజు వచ్చేసి మన వీడియో. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.